ఆపాలి అక్రమ ఆన్లైన్లను, ఆపాలి అక్రమ ఆన్లైన్లను, అక్రమ ఆన్లైన్లను, అక్రమ ఆన్లైన్లను, అక్రమ ఆన్లైన్లను
కల్పించాలి భూములకు రక్షణ, దళిత గిరిజనుల భూములకు రక్షణ దళిత గిరిజనుల భూములకు రక్షణ ఆపాలి అక్రమ ఆన్లైన్లను, అక్రమ ఆన్లైన్లను ఆన్లైన్లు చేస్తున్న అధికారులపైన చర్యలు ఆన్లైన్ చేస్తున్న అధికారులపైన చర్యలు
కల్పించాలి. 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 ఆపాలి. ఆపాలి. తీసుకోవాలి. తీసుకోవాలి.
We want We want We want We want We want అర్హులైన వారందరికీ 5 ఎకరాల వ్యవసాయ భూమిని 5 ఎకరాల వ్యవసాయ భూమిని దళితులకు 5 ఎకరాల సాగు భూమిని 5 ఎకరాల సాగు భూమిని We want We want అక్రమ ఆన్లైన్ వెంటనే అక్రమ ఆన్లైన్ వెంటనే అక్రమ ఆన్లైన్ వెంటనే We want We want We want 5 ఎకరాల సాగు భూమి 5 ఎకరాల సాగు భూమి ఆపాలి అక్రమ ఆన్లైన్లను, అక్రమ ఆన్లైన్ భూములను హక్కులు అక్రమ ఆన్లైన్ చేస్తున్న అధికారులపై చర్యలు అధికార పార్టీ కొమ్ము కాస్తున్న అధికారులపై చర్యలు We want We want We want We want
justice. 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 ఇవ్వాలి. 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 justice. justice. ఆపాలి. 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 justice. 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 ఇవ్వాలి. ఇవ్వాలి. ఆపాలి. ఆపాలి. తీసుకోవాలి. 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 justice. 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 justice.
Liberation.
వర్ధిల్లాలి.
CPIML liberation.
వర్ధిల్లాలి.
CPIML liberation.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి పేదల పోరాటాలు, పేదల పోరాటాలు, భూమి కోసం భుక్తి కోసం జరిగే పేదల పోరాటాలు, భూమి కోసం భుక్తి కోసం జరిగే పేదల పోరాటాలు.
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
జిందాబాద్ సిపిఐఎంఎల్ లిబరేషన్.
జిందాబాద్.
వర్ధిల్లాలి పేదల పోరాటాలు, వర్ధిల్లాలి పేదల పోరాటాలు.
వర్ధిల్లాలి.
ఇవ్వాలి ప్రతి కుటుంబానికి 5 ఎకరాల సాగు భూమిని, 5 ఎకరాల సాగు భూమిని. ఆపాలి అక్రమ ఆన్లైన్లను, అక్రమ ఆన్లైన్లను, అక్రమ ఆన్లైన్లను, అక్రమ ఆన్లైన్లు చేస్తున్న అధికారులపైన చర్యలు తీసుకోవాలి. అక్రమ ఆన్లైన్లు చేస్తున్న అధికారులపైన చర్యలు తీసుకోవాలి. రక్షించండి బలహీన వర్గాల భూములను, రక్షించండి. బలహీన వర్గాల భూములను రక్షించండి. రక్షించండి బలహీన వర్గాల భూములను రక్షించండి. వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ లిబరేషన్, వర్ధిల్లాలి. CPIML liberation, వర్ధిల్లాలి. CPIML liberation. వర్ధిల్లాలి.
తీసుకోవాలి. అక్రమ ఆన్లైన్ చేస్తున్న అధికారులపై చర్యలు We want justice.
తీసుకోవాలి.
We want justice. We want We want ఇవ్వాలి అర్హులైన వారందరికీ 5 ఎకరాల సాగు భూమి, 5 ఎకరాల సాగు.
justice. justice. ఇవ్వాలి.
1982కు ముందు గ్రామీణ వ్యవస్థలో ఉన్నటువంటి భూ సమస్యలపైన ఆ గ్రామంలో ఉన్న రెడ్డి కర్ణముల చేతుల్లో ఉన్నప్పుడు ఏదైనా సమస్య వచ్చి ఆ రెడ్డి కర్ణములు పరిష్కరించేవాళ్ళు. ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయిన తర్వాత తాలూకా వ్యవస్థను రద్దు చేసి మండల వ్యవస్థను తీసుకొని వచ్చి సుపరిపాలన కోసం ఒక జీవోను పాస్ చేసి ఆ రకంగా భూములకు రక్షణ కల్పించే ప్రయత్నం ఎన్టీ రామారావు చేసి ఉన్నాడు. అంటే ఆ రోజుల్లో ఉన్నటువంటి ఎవరైతే కట్టుబడులు ఉన్నారో ఆ రెడ్డి కర్ణుల కింద పనిచేసినటువంటి కట్టుబడులు వాళ్ళు ఈరోజు విఆర్ఓలు అయ్యి ఇక్కడ భూములు ఉన్నటువంటి భూములన్నింటినీ కూడా అక్రమ ఆన్లైన్లు చేస్తూ, అక్రమ ఆన్లైన్లకు సహకరిస్తూ ఈరోజు పెద్ద ఎత్తున ఒక భూ మాఫియా జరుగుతున్న పరిస్థితి కడప జిల్లాలోనే కాదు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొనసాగుతూ ఉంది. మా దృష్టికి వచ్చినటువంటి అనేక అంశాలను కూడా మా దగ్గర ఉన్నాయి. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే ఎవరైతే విఆర్ఓ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళ చేతుల్లో భూమి యొక్క వివరాలు, భూమి యొక్క స్వభావం, భూమి యొక్క అనుకూలత మొత్తం వాళ్ళకు రికార్డు అంతా వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. వాళ్ళు చేస్తున్నటువంటి పని వల్ల దళితులు, గిరిజనులు, మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేతుల్లో ఉన్నటువంటి భూములన్నీ అగ్రకులాల చేతుల్లోకి పోతున్నటువంటి పరిస్థితి ఉంది. మామూలుగా అయితే భూమి ఒకరి పేరు మీద ఉంటుంది, ఒకరి అనుభవంలో ఉంటుంది భూమి, కానీ ఆన్లైన్ మాత్రం ఇంకొకరి పేరు మీద ఉంటుంది. ఇది ఒక కడప జిల్లాలో కాదు, మొత్తం రాష్ట్రం అంతా ఉంది. ప్రతిరోజు ఇక్కడనే సోమవారం రోజు గ్రీవెన్షన్లు జరుగుతూ ఉంది. గ్రీవెన్షన్లు జరిగొచ్చినప్పుడు అనేక మంది ఫిర్యాదులు చేస్తూ ఉన్నారు. 95 ఫిర్యాదులు, 100కి 95 ఫిర్యాదులు భూ అక్రమాలపైన జరుగుతూ ఉన్నాయి. నేను మీడియా మిత్రులకు తెలియజేస్తున్నా, మీరు కావాలంటే ఈ పక్కన కూర్చొని అర్జీలు రాస్తూ ఉంటారు, వాళ్ళని కూడా అడగచ్చు ఏ సమస్య పైన అర్జీలు ఎక్కువ వస్తున్నాయని. మొత్తం అంతా భూ సమస్య పైన ఎక్కువ వస్తూ ఉంది. ఆ విధంగా మాఫియా ఒక దందా జరుగుతుంది కడప జిల్లాలో, ఈ రాష్ట్రంలో. వెంటనే ఎవరైతే అక్రమ ఆన్లైన్లకు పాల్పడుతున్నారో, ఆన్లైన్లకు ఎవరైతే అధికారులు సహకరిస్తున్నారో వాళ్ళందరినీ కూడా కఠినమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మొత్తం మేము ఈరోజు సిపిఐ ఎంఎల్ లిబరేషన్ ఆధ్వర్యంలో చేపట్టిన ఈ కార్యక్రమము మొత్తం జిల్లా వ్యాప్తంగా తిరిగి, గ్రామ గ్రామము తిరిగి ఎక్కడైతే భూములు కోల్పోయి ఉన్నారో ఆ భూములన్నింటిని మళ్ళా ఆ లబ్ధిదారులందరినీ చేకూర్చి కలెక్టర్కి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వబోతున్నాం. ఈ జరుగుతున్నటువంటి ఈ మాఫియాలో, ఈ జరుగుతున్నటువంటి ఈ దందాలో మొత్తం భూములు కోల్పోతున్నందరూ ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే. ముఖ్యంగా మాలా మాదిగలు, తర్వాత ముస్లిమ్స్, బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ భూములు అయిపోతున్నాయి. అగ్ర కులాల వాళ్ళవి ఒక సెంటు భూమి కూడా ఎక్కడైనా పోతున్నటువంటి దాఖలాలు కనిపించడం లేదు. నా దగ్గరకు వచ్చినటువంటి ఫిర్యాదులు చూస్తే 5 ఎకరాల భూమి ఒకైనా సాగు చేసుకుంటున్నాడు, వంశపారంపర్యంగా వచ్చినటువంటి భూమి, ఆ భూమి ఒక రెడ్డి పైన ఆన్లైన్ ఉంది. సిద్ధవటంలో 5 ఎకరాల భూమి దళితుల కోసం, ఇళ్ల స్థలాల కోసం జగన్మోహన్ రెడ్డి శాంక్షన్ చేసినటువంటి భూమి ఒక రాజారెడ్డి అనేటువంటి ఒక వ్యక్తి దాన్ని ఆన్లైన్ చేసుకొని దాన్ని అనుభవంలో పెట్టుకున్నాడు. ఇలాంటి సమస్యలు చాలా ఉన్నాయి. ఆ రెడ్లను అగ్రకులాల వారిని ఎదిరించేటువంటి శక్తి సామర్థ్యాలు ఈ బలహీన వర్గాలకు లేని కారణంగా ఈ దందా, ఈ మాఫియా భయంకరంగా జరుగుతుంది. ఈ మాఫియాకు అడ్డుకట్ట వేయాల్సిన అవసరం ఉంది, ఈ దందాలకు అడ్డుకట్ట వేయాల్సిన అవసరం ఉంది. కనుక ఈ విషయం పైన మేము కలెక్టర్ని కలుస్తాం. అందుకు సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ సుదీర్ఘమైన పోరాటానికి శ్రీకారం చుట్టబోతా ఉంది. పంజాబ్ పార్టీ జిల్లా కార్యదర్శి
భూ ధర్నా సిపిఎంఎల్ పార్టీ తరఫు ఆధ్వర్యంలో జరుగుతున్నది. ఈ విషయాల భూ కబ్జాల విషయాల మీద అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలపై జిల్లా కార్యదర్శి ఓవయ్య గారు మాట్లాడతారు.
తిరుగు మా పిలుపును ఆహ్వానించి లిబరేషన్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ ధర్నా కార్యక్రమానికి విచ్చేసినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు, విప్లవాభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు కడప జిల్లాలో ఎక్కడ చూసినా ఏ మారుమూల ప్రాంతంలో చూసినా కూడా దందాలు, మాఫియాలు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. ఈ జరుగుతున్నటువంటి మాఫియాలో కానీ దందాలలో కానీ ఎక్కువ ఎవరైతే బలహీన వర్గాలు ఉన్నారో, ఎవరైతే దళితులు, ముస్లింలు, అదే వెనుకబడిన తరగతులు ఉన్నారో వాళ్ళ భూములు కోల్పోతున్నటువంటి పరిస్థితి. వంశ పారంపర్యంగా సంక్రమించినటువంటి భూములు కూడా ఈ రోజు రక్షణ లేకుండా పోతా ఉంది. ప్రతిరోజు ఏదో ఒక ఊరు నుంచి ఒక సమస్య మా దృష్టికి వస్తానే ఉంది. అది ప్రతిరోజు కలెక్టర్కి ఏదో ఒక రూపంలో పోతానే ఉన్నాయి. ఇక్కడ రాస్తున్నటువంటి అర్జీలన్నీ కూడా 100కి 95% కలెక్టర్ గారి దృష్టిలో ఉన్నాయి. కానీ ఏ అధికారి కూడా, కలెక్టర్ కూడా దీన్ని పరిష్కరించిన పాపాన కనిపించడం లేదు. అందుకే లిబరేషన్ ఆలోచించి నిర్ణయం తీసుకొని కాంటినెన్స్గా ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. భవిష్యత్తులో దీని ఒక బలమైన ఉద్యమంగా తీర్చిదిద్దడానికి అవిరాలంగా కృషి చేయడానికి కూడా సిద్ధపడతా ఉంది. ఈ ధర్నా మొత్తం మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే రెవెన్యూ శాఖ మంత్రి సత్యప్రసాద్ గారి దృష్టికి పోయేటంత వరకు కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తామని ఈ రకంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎవరైతే భూములను కాపాడాలనో ఆ కాపాడాల్సినటువంటి వ్యక్తులే ఇతరులకు దారాదత్తం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఒకరి అనుభవంలో భూమి ఉంటుంది, ఒకరు సాగు చేసుకుంటా ఉంటారు, వాళ్లకు తెలియకుండా ఇంకొక మనిషి ఆన్లైన్లో ఎక్కించుకుంటాడు. తీరా ఒక 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు గడిచిన తర్వాత ఆ మనిషి భూమిలోకి వస్తాడు, ఈ భూమి నాది అని. అదేందయ్యా ఇది మాకు వంశపారంపర్యంగా చెందిన భూమి కదా, నువ్వు వచ్చినావు ఈ రోజు ఎట్లా అంటే నా పేరు మీద పేపర్లు ఉన్నాయి, కావాలంటే చెక్ చేసుకోని. ఆడ గొడవ జరిగి పోలీస్ స్టేషన్ పోతే పోలీసుల పంచాయతీ జరుగుతుంది. పోలీసులు ఏమంటారంటే మీ పేపర్లు తీసుకురాపండి, ఎవరిదైతే వాళ్ళకు అప్పచెపుతాము అంటారు. పేపర్లు తీసుకువచ్చే నిజమైనటువంటి భూ హక్కుదానికి పేపర్లు ఉండవు, అక్రమంగా చొరబడి వాని దగ్గర పేపర్లు ఉంటాయి. ఆ పేపర్లు తీసుకున్న తర్వాత పోలీసులు కూడా అతనికి సపోర్ట్ చేస్తారు. లేదు ఇంకొక అడుగు ముందుకేసి కోర్టు పరిధి లేకపోతే కోర్టు కూడా ఎవరి పేరు మీద అయితే పేపర్లు ఉంటాయో వాళ్ళకి ఆ భూమిని అప్పచెప్తుంది. ఏ రకంగా చూసినా కూడా వంశపారంపర్యంగా అనుభవిస్తున్నటువంటి వ్యక్తికి ఆ భూమి దక్కేటువంటి అవకాశమే లేకుండా పోతుంది. కనుక ఇది ఒక పెద్ద మాఫియాగా కడప జిల్లాలో నడుస్తుంది. ఈ మాఫియాకు అడ్డుకట్టు వేసినటువంటి అవసరం అన్ని రాజకీయ పార్టీలు కూడా ఉంది. మొత్తం మేము అన్ని రాజకీయ పార్టీ నాయకులు కలిసి వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇస్తాం, అధికారులకు ఒక రిప్రజెంటేషన్ ఇస్తాం. అవసరమైతే అన్ని పార్టీలు ఏకం చేసి ఒక పెద్ద స్థాయిలో ఒక పెద్ద కార్యక్రమానికి శ్రీకారం చుడతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఎవరైతే భూమి లేని కుటుంబాలు ఉన్నాయో అటువంటి అర్హులైన వాళ్ళకందరికీ 5 ఎకరాల భూమిని ఇవ్వాలని చెప్పి కూడా గవర్నమెంట్ డిమాండ్ చేస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. మొత్తం కడప జిల్లా అంతా తిరగబోతున్నాము. ఒక పర్యటన పెడుతున్నాం, భూ పర్యటన పెడుతున్నాం.
అన్ని మండలాల్లో
అన్ని మండలాలు, 32 మండలాలు, 36 మండలాలు,
36.